హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. తెలంగాణలో telangana ప్రభుత్వం Cast సర్టిఫికెట్లపై కొన్ని కొత్త రూల్స్ తీసుకొని వచ్చిందండి. సో Cast సర్టిఫికెట్లు సెప్టెంబర్ ఒకటో తారీఖు దగ్గర నుంచి కొత్త విధానంలో పంపిణీ చేయబోతూ ఉంది ప్రభుత్వము. సో అసలు Cast సర్టిఫికెట్పై telangana ప్రభుత్వం తీసుకొని వచ్చిన ఆ కొత్త అప్డేట్స్ ఏంటి, దాని డీటెయిల్స్ ఏంటో డీటెయిల్గా చెప్తాను, జాగ్రత్తగా వినండి. అంతకన్నా ముందుగా ఎవరైతే తెలంగాణలో Cast సర్టిఫికెట్స్కు అప్లై చేయాలని చెప్పేసి అనుకుంటున్నారో అటువంటి వారు తప్పకుండా ఈ వీడియోకి చిన్న లైక్ అయితే వేయండి. లైక్ వేస్తేనే వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. ఇక ఏం మాత్రం లేట్ చేయకుండా నేరుగా వీడియోలోకైతే వెళ్ళిపోదామండి. ఫ్రెండ్స్, తెలంగాణలో ఎవరైతే Cast సర్టిఫికెట్లకు సెప్టెంబర్ నుంచి అప్లై చేసుకోవాలని చెప్పేసి అనుకుంటున్నారో అటువంటి వారికి telangana ప్రభుత్వము కొన్ని కొత్త రూల్స్ తీసుకుని వచ్చిందండి. సో ఇంతకు ముందు మనం Cast సర్టిఫికెట్కి అప్లై చేసుకుంటే Cast పేరుతో పాటు మన యొక్క డేట్ ఆఫ్ బర్త్ కూడా వచ్చేదనమాట. కానీ ఇకపై Cast పాటు డేట్ ఆఫ్ బర్త్ మనకు రాదనమాట. ఓన్లీ మన యొక్క కులం ఏదైతే ఉంటుందో ఆ కులం మాత్రమే వస్తుందన్నమాట. డేట్ ఆఫ్ బర్త్ ఆప్షన్ ప్రభుత్వం తీసేసింది. ఎందుకంటే మనకు కావాల్సింది క్యాస్టే కదా. సో ఆ Cast అందులో మెన్షన్ చేస్తే సరిపోతుంది, ఇంకా డేట్ ఆఫ్ బర్త్ ఎందుకని చెప్పేసి ప్రభుత్వము ఆ డేట్ ఆఫ్ బర్త్ ఆప్షన్ తీసేసింది అనమాట. సో ఇకపై అంటే ఎవరైతే సెప్టెంబర్ నుంచి Cast సర్టిఫికెట్కు అప్లై చేసుకుంటారో తెలంగాణలో అటువంటి వారికి ఓన్లీ కమ్యూనిటీ సర్టిఫికెట్ అని మాత్రమే వస్తుందన్నమాట. సో డేట్ ఆఫ్ బర్త్ అని చెప్పేసి రాదనమాట, గుర్తుపెట్టుకోండి. అంతే కదండి, మరొక కొత్త రూల్స్ కూడా తీసుకొని వచ్చింది ప్రభుత్వము. ఎవరైతే ఇంతకుముందు తెలంగాణలో ఆల్రెడీ Cast సర్టిఫికెట్కు అప్లై చేసుకున్నారో అటువంటి వారు మళ్ళీ Cast సర్టిఫికెట్కు అప్లై చేసుకున్న వారికి ఇంతకు ముందు ప్రభుత్వం కేటాయించిన Cast సర్టిఫికెట్ని మళ్ళీ కొత్త పేపర్పై ప్రింట్ తీసిస్తారనమాట. సో అంతేకాని ఫ్రెష్గా కొత్తగా Cast certificate ఇష్యూ చేయరనమాట, గుర్తుపెట్టుకోండి. అంటే ఒకసారి మీకు Cast certificate వచ్చిందంటే మళ్ళీ మీరు Cast సర్టిఫికెట్కు అప్లై చేసుకున్న ఇంతకు ముందు మీకు కేటాయించిన సర్టిఫికెట్ని మళ్ళీ ప్రింట్ తీసిస్తారు, కానీ కొత్త సర్టిఫికెట్ మీకు ఇవ్వరనమాట. ఎందుకంటే కులము అనేది జీవితంలో ఒక్కసారి ఉంటుందండి. సో మాటి మాటికి మారదు కదా, అందుకే ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుందనమాట. సో ఎవరైతే సెప్టెంబర్ నుంచి Cast సర్టిఫికెట్కు అప్లై చేసుకోవాలని చెప్పేసి అనుకుంటారో అటువంటి వారు మాత్రం తప్పకుండా గుర్తుపెట్టుకోండి. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు ఇంకొక ముఖ్యమైన విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలండి. ఎవరైతే ఆల్రెడీ ఇంతకు ముందు Cast certificate తీసుకున్నారో అటువంటి వారు Cast సర్టిఫికెట్లో ఏవైనా చిన్న చిన్న మార్పులు చేసుకోవాలంటే చేసుకోవచ్చండి. దీనికి మీ దగ్గరలో ఉండే meeseva కేంద్రానికి వెళ్ళి మీరు అప్లికేషన్ ఇవ్వండి, తప్పకుండా మార్పులు చేసుకోవచ్చు. కానీ మీ యొక్క Cast సర్టిఫికెట్లో ఉండే క్యాస్ట్ని మాత్రం మార్చలేరని గుర్తుపెట్టుకోండి. సో Cast తప్ప మిగతా వివరాలన్నీ కూడా మీరు మార్చుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది ఉండదనమాట. సో క్యాస్ట్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళు మార్చరనమాట, గుర్తుపెట్టుకోండి. వన్స్ ఒక్కసారి మీ Cast సర్టిఫికెట్లో ఒక Cast కనుక వచ్చిందంటే దాన్ని మార్చడం ఎవరి తరం కూడా కాదనమాట.
ఫ్రెండ్స్, ఎవరైతే బీసీ, ఓబీసీ, ఓసీ వాళ్ళు ఉంటారో అటువంటి వారికి మాత్రమే ఈ కొత్త రూల్స్ వర్తిస్తాయండి. ఎవరైతే ఎస్సీ, ఎస్టీ వాళ్ళు ఉంటారో అటువంటి వారికి కొత్త రూల్స్లో కొన్ని రాయితీలు కూడా ఇచ్చింది ప్రభుత్వము. సో ఆ రాయితీలు ఏంటి అనేది కూడా నేను నెక్స్ట్ వీడియో చెప్తాను. ఫ్రెండ్స్, ప్రస్తుతానికి ఎవరైతే ఎస్సీ, ఎస్టీ వాళ్ళు ఉంటారో అటువంటి వాళ్ళు మీరు ఫ్రెష్గా క్యాస్ట్ సర్టిఫికేట్కు అప్లై చేసుకోవచ్చండి, ఎటువంటి ఇబ్బంది ఉండదు. కానీ ఓసీ, ఓబీసీ అలాగే మిగతా క్యాస్ట్లో వారు ఎవరైతే ఉంటారో అటువంటి వారు మాత్రము సెప్టెంబర్ నుంచి క్యాస్ట్ సర్టిఫికేట్కు అప్లై చేసుకోవాలనుకుంటే తప్పకుండా మీరు పాత సర్టిఫికేట్కు అప్లై చేస్తున్నారు కదా, అదే మళ్ళీ ప్రింట్ తీసిస్తారండి, గుర్తుపెట్టుకోండి. ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ అయితే వేయండి. లైక్ వీడియో కాదు, ఎవరైతే క్యాస్ట్ సర్టిఫికేట్కు అప్లై చేసుకోవాలని చెప్పేసి అనుకుంటారో అటువంటి వారు కూడా షేర్ చేయండి.